నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రొఫెసర్ డాక్టర్ మల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. నమస్తే గారు.
నమస్కారం మా మాధురి.
గురుగారు, మనం విశ్వవసునామ సంవత్సరం గురించి మాట్లాడుకుంటున్నాం.
ఉమ్.
ఆ ఈ విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశికి సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
విశ్వావసునామ సంవత్సరం సందర్భంగా మీకు మన ప్రేక్షకులందరికీ కూడా మొట్టమొదట నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్దాం.
ఓకే.
మేషరాశి వారికి ఆదాయం రెండు ఉంది, వ్యయం పద్నాలుగు ఉంది. తర్వాత రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు ఉంది.
ఉమ్.
అంటే మనకి ఇన్కమ్స్ పడిపోయినాయి వీళ్ళకి.
ఉమ్.
పద్నాలుగు ఉంది ఖర్చు. అంటే వాళ్ళకి ఏమవుతుంది, ఆ పద్నాలుగు ఖర్చు కాబట్టి ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎక్కువ ఖర్చు పెడుతున్నప్పుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఏడాది ఇంప్రూవ్మెంట్ ఉంది, ఖర్చులు ఎక్కువ ఉంటాయని అర్థం.
ఓకే.
సో బంధుమిత్రులతో వాళ్ళ రిలే రిలేటివ్స్తో ట్రిప్స్కి వెళతారు, వెళ్ళి చక్కగా ఆనందంగా గడుపుకో వస్తారు. అలాగే ఈ రాశి వారందరికీ కూడా ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ సంవత్సరం శుక్రుడు మనకి చక్కగా పంచగ్రహ ఈ షష్టగ్రహ కూటమిలో కూర్చున్నాడు కదా.
ఉమ్. ఉమ్.
అండ్ ఆ మూమెంట్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే దాని ఎఫెక్ట్స్ అన్నీ కూడా శుక్రుడి ప్రభావం వల్ల ఒకళ్ళకొకళ్ళు విశ్వావసులోనే ఉంది. ఈ సంవత్సరం చాలా ఆడపడుచుల బాధ, లేకపోతే అత్తలు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని అడగట్లేదు, వాళ్ళ పని అడిగేటప్పుడు మాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని బాధపడేటటువంటి వాళ్ళందరికీ కూడా టోటల్ ఇంపార్టెన్స్ వస్తుంది. So they will be very much happy అనమాట.
ఓకే.
అలాగే మే ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ యొక్క గురుడు మనకి మిథున రాశిలోకి వస్తున్నాడు.
ఉమ్.
కాబట్టి ఇక్కడే తెలిసిపోతుంది ఖర్చులు ఎక్కువ ఉంటాయని. స్టూడెంట్స్ ఫెయిల్ అయిపోతారు ఎగ్జామ్ సరిగ్గా చదవకపోతే, అండ్ డిస్ట్రాక్షన్స్ ఎక్కువ ఉంటాయి స్టూడెంట్స్కి సంబంధించి.
ఓకే. మేషరాశికి సంబంధించి. ఓకే.
అలాగే మనకి ఆ ఇంతవరకు కూడా శత్రు మర్దనం చేశారు కేతువు మనకి కన్యారాశిలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఏమైపోతుందంటే కేతువు సింహరాశిలోకి వచ్చాడు. సింహరాశిలోకి వచ్చినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా?
ఉమ్.
వాళ్ళ పిల్ల వీళ్ళు చక్కగా వాహన యోగం వచ్చింది మన మేషరాశి వాళ్ళకి. ఒక వాహనం కొంటారు, ఒక బైక్ ఏదో ఒకటి సంథింగ్.
ఉమ్. ఉమ్.
వాడు వీళ్ళకి ఒక కొడుకుంటాడు, చిన్న ఏజోడు, వాడు మైనర్. డాడీ నా బండి అంటాడు. వీళ్ళ గారాలు ముద్దుగా ఇస్తారు. వాడు వాడు ఒక్కడే వెళ్ళడు కదా బయటికి, ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని ఎక్కించుకుంటాడు. ఏదో గుద్దుతాడో లేకపోతే పోలీసు వాళ్ళు ట్రిపుల్ రైడింగ్ పట్టుకుంటారు. ఇప్పుడు యాక్ట్ ఉంది కదా, వీళ్ళ మీద కేసు కాకుండా పేరెంట్స్ మీద కూడా పెడతారు. ఇలా లేనిపోని తలపోట్లన్నీ పిల్లల వల్ల మేషరాశి వాళ్ళకి వస్తాయి.
ఓకే.
యాత్రలు చేస్తూ ఉంటాడు కదా అన్వేష్, అన్వేష్ మేషరాశి, అతని పని అతను చేసుకోకుండా అతను చేసేది మంచి పనే.
ఉమ్. అన్వేష్ మేషరాశి. ఓకే. ఓకే.
ఈ యాప్ల వాళ్ళందరినీ, బెట్టింగ్ యాప్ల వాళ్ళందరినీ పట్టిస్తున్నాడు.
అండ్ ఈ మేషరాశి వాళ్ళకి ఏమవుతుందంటే మరి శత్రువులు పెరుగుతారా పెరగరా? అతనికి ఆటోమేటిక్గా పట్టిస్తున్నారు.
ఆటోమేటిక్‌గా.
మంచి పని చేసినా సరే ఆ విధంగా శత్రువులకి పీడ పెరుగుతుంది ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం.
ఓకే.
అలాగే చక్కగా ఈ మనకి అనుష్కని తీసుకో.
హ్మ్.
ఈ సంవత్సరం Anushka lady dominated pictures, lady Amitabh Bachchan లాగా తయారవుద్ది
ఓహ్! అంటే అనుష్కది మేషరాశి.
మేషరాశి.
ఓకే.
సో ఆటోమేటిక్గా సినిమాలన్నీ కూడా మంచిగా వెళ్ళడము.
అంటే నాకొక డౌట్ గురూజీ. అంటే ఇప్పుడు అనుష్క మేషరాశి డామినేటెడ్‌గా వెళ్తుందని. ఇప్పుడు మేషరాశికి సంబంధించిన అమ్మాయిలందరికీ కూడా అదే డామినేట్ నేచర్ ఉంటుందా?
Good question. ఎందుకనంటే ఇప్పుడు చాలా మందికి ఇది మనం కామన్ ప్లాట్ఫామ్ మీద కొన్ని లక్షల మందికి చెప్తున్నాం.
అవును.
మేషరాశి వాళ్ళు లక్షల్లో ఉంటారు, అయితే కోట్లలో ఉంటారు.
కోట్లల్లో కూడా ఉండొచ్చు ప్రపంచ వ్యాప్తంగా.
అయితే ఎవరికి వాళ్ళ ఇన్సిడెంట్లు వ్యక్తిగత జాతకాలను బట్టి జరుగుతాయి.
అవును.
అంటే ఇప్పుడు తారక రామారావు, రామారావు పేరు మీద చాలా మంది ఉన్నారు. అందరూ చీఫ్ మినిస్టర్లు అయ్యారా?
కాలేదు.
ఆయన అయ్యాడు. మిగతా వాళ్ళు కూడా బెగ్గర్స్ కూడా ఉన్నారు పాపం. అలా అయితే ఒక కామన్గా మనం చెప్పొచ్చు, ఎండాకాలంలో ఎండలు వస్తాయండి అంటాం. అంటే కామన్గా ఎండలు ఎక్కువ వస్తాయి కదా. It doesn't mean that వర్షాలు రావని కాదు. ఓ రెండు రోజులు మూడు రోజులు వర్షాలు రావచ్చు కదా.
ఓకే.
అంటే కామన్గా ఇట్లా ఉంటుంది అని, కామన్గా మేషరాశి వాళ్ళ హవా నడుస్తుంది అని అర్థం అనమాట. సో ఫారెన్ వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఫారెన్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ విధంగా ఈ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ చక్కగా సన్మానాలు జరగడం, గౌరవింపబడ్డం ఉంటుంది.
హ్మ్.
ఏమండి మరి మీ ఈ మగ హీరోలు ఏమైపోతారండి అని అంటే టెక్నికల్ ఫీల్డ్, మీడియా రంగాలు వీళ్ళంతా కూడా సంపాదిస్తారు అండ్ అంతా బాగుంటుంది. అండ్ వివాహాల దగ్గరికి వచ్చేసరికి ఒక అమ్మాయికి పెళ్లి కుదిరింది.
హ్మ్.
ఆ అమ్మాయి ఎందుకు రిజెక్ట్ చేసిందో తెలుసా ఆ అబ్బాయిని? వాడి సిబిల్ స్కోర్ బాగాలేదని. అంటే వీడిని పెళ్లి చేసుకుంటే వాడికి లోన్ రాదు, ఇల్లు రాదు. తర్వాత ఈ యొక్క ఇది రియల్గా జరిగింది. అంటే బుధుడు బాగాలేదు మనకి, బుధుడు బాగాలేనప్పుడు ఇలాగే జరుగుతుంది.
ఓకే.
సో this is how ఈ యొక్క ఈ మేషరాశి వాళ్ళంతా కూడా మనశ్శాంతి లేదు వీళ్ళకి. మే ముప్పై వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మనశ్శాంతి ఉండదు. కాబట్టి ఇటువంటి వాళ్ళకందరికీ కూడా మే ముప్పై దాటిన తర్వాత రాహువు మనకి చక్కగా కుంభరాశిలోకి వెళతాడు. అక్కడి నుంచి they they be good.
Okay.
And major planets మనం ఒక నాలుగు చూసుకోవాలి. రాహు కేతువుని చూసేసాం. కుజుడు ఏం చేస్తాడంటే మే నెలలో వీళ్ళకి కుజుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. I challenge, కొంతమందినైనా ఈ యొక్క మేషరాశి వాళ్ళని కుక్క కరుస్తుంది. కాబట్టి వీళ్ళకి వీళ్ళకి కుజుడు డెఫినెట్లీ.
కుక్క కరుస్తుంది ఓకే.
అందులో మన కామెంట్లో వాళ్ళని పెట్టమందాం, ఎంతమంది కనీసం కొంతమంది కన్నా.
యా, మే నెలలో తర్వాత ఎంతమందికి కుక్క కరిచిందో మేషరాశి వాళ్ళకి అప్పటికి వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్ లో మాకు కరిచింది అని చెప్పే ఒక ఇదైతే పెట్టండి. ఇది ఈ ఎందుకు చెప్తున్నారు అంటే కరిచే ఛాన్సెస్ ఉన్నాయి, సో జాగ్రత్తగా ఉండండి.
అలాగే కుజుడు దానికి మనం సైన్స్ ప్రకారం చెప్తున్నాం వాళ్ళకి, ఆస్ట్రాలజికల్ సైన్స్ ప్రకారం రూల్. కుజుడు మిథున రాశిలో కర్కాటక రాశిలో ఉన్నప్పుడు అక్కడ బాగుండలేదు, మిథున రాశిలో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. అండ్ ఈ యొక్క కర్కాటక రాశిలో మనకి నీచ పట్టాడు. నన్నే కరిచింది కుక్క, వాళ్ళనేంటి, నేను చిన్నప్పుడు నాకు కర్కాటక రాశిలో వచ్చినప్పుడు ఒక పిచ్చి కుక్క కరిచింది.
ఓకే.
సో డెఫినెట్ గా మనము అది పోతుంది. అండ్ సో ఇప్పుడు
అంటే కర్కాటక రాశిలోకి వచ్చినప్పుడు ఓన్లీ మేషరాశి వాళ్ళని మాత్రమే కరుస్తుందా?
ఇప్పుడు ఈ సంవత్సరము ఎవరినైనా అంటే అది అది కరిచి కరిపించుకునే ప్లేస్ అన్నమాట.
ఓకే.
అంటే శరీరం ప్లేస్ ఎక్కువ కర్కాటక రాశి వాళ్ళని కూడా ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో ఇలాగా మనకి ఆ యొక్క ప్లేసెస్లో వచ్చినప్పుడు కొన్ని రాశుల వాళ్ళకి కరుస్తాయి. కొంతమంది నువ్వు అబ్జర్వ్ చేస్తే ఏమంటే యాక్సిడెంట్ దగ్గరకు వచ్చి ఆగిపోయింది అంటాం, అవదు. కొంతమంది అవుతుంది యాక్సిడెంట్.
అవుతుంది.
ఎందుకని? ప్లానెట్స్. సో మేషరాశి వాళ్ళందరూ కూడా ఈ కోల్డ్ స్టోరేజెస్ వ్యాపారాలు, అగ్రికల్చరల్, పౌల్ట్రీస్, చేపల రొయ్యల చెరువులు నడుపుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ మే ముప్పై తర్వాత మంచి లాభాలు తీస్తారు.
ఓకే.
సో ఓవరాల్గా మనం చెప్తూ కూర్చుంటే ఒక దాంట్లోనే వీళ్ళకి మేషరాశి వాళ్ళకి చెప్పేయడం అయిపోతుంది. సో ఎక్కువ లెంది అవుతుంది. సో ఓవరాల్గా మేషరాశి వాళ్ళందరికీ బాగుందమ్మా.
సో ఇప్పుడు మీరు కుక్క కరుస్తుంది అన్నారు, తర్వాత ఇంకా నెక్స్ట్ ఆ కొన్ని కొన్ని గండాలు ఉన్నాయి అన్నారు. సో వీటికి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా?
డెఫినెట్లీ ఆ గ్రహాన్ని పూజ చేసుకోవడమే రెమెడీ. అందువలన కుజ జపం చేసుకోవాలా, కుజ స్తోత్రాలు చదువుకోవాలా. కుజుడికి కిలోంపావు కందుల్ని ఎర్రని వస్త్రాన్ని ఇచ్చి మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటలకి పేద బ్రాహ్మడికి దానం చేసుకోవాలి, ఇంట్లో కానీ గుళ్ళో కానీ.
మంగళవారం తొమ్మిది గంటలకి ఎర్ర వస్త్రంలో కందులు దానం చేయాలి బ్రాహ్మణుడికి.
తొమ్మిది గంటలకి.
ఓకే.
అంతేకాకుండా నవగ్రహాల చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చక్కగా ఓం కుజాయ నమః అంటూ చేసుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి అభిషేకం మంగళవారం చేసుకోవచ్చు, ఓం శరవణ భవ అంటూ. ఇప్పుడు ఈ విధంగా మనము ఈ నేను I will give a very glaring example in this మేషరాశి. Sunita Williams మనం తీసుకున్నప్పుడు ముహూర్తం ఎప్పుడు పెట్టారు? ఎయిట్ మంత్స్ బ్యాక్ అన్నారు, ఎయిట్ డేస్ అన్నారు, తర్వాత మనకి బుధవారం వస్తుందన్నారు. నేను ఆ రోజే చెప్పాను ఎయిట్ డేస్లో రాదు, మన వీడియోస్ సెర్చ్ చేసుకోవచ్చు వాళ్ళు.
ఎయిట్ మంత్స్ అన్న మినిమం పడుతుంది అని. ఎలాన్ మస్క్ వచ్చాడు, ట్రంప్ వచ్చాడు, ట్రంప్ ద్వారా రావాలని ఉంది. ఇప్పుడు ముహూర్తం కూడా మార్చ్ నైన్టీన్త్ అన్నారు. నో, it's impossible, ఆమె మంగళవారమే దిగి వస్తుంది అని. ఎందుకంటే అది చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడనమాట. మంగళుడు అంటేనే కుజుడు, కుజుడు ఎయిటీన్త్ అంటే వన్ ప్లస్ ఎయిట్ నైన్, మంగళవారము కుజుడు, వీళ్ళే డామినేట్ చేస్తారు ఇప్పుడు. అందువలన ఈ రోజు వచ్చేస్తుంది మంగళవారం. నెక్స్ట్ ఇంకోటి, మనం ఎప్పుడన్నా మనం ఫ్లైట్స్ మిస్ అయిపోయామనుకోండి, ఆ రోజు మనం రాహు హోర రాహు టైముల్లో ఉంటేనే మళ్ళీ మనకి టికెట్ దొరుకుతుంది. లేకపోతే వాడు ఏం చేస్తాడు, ఇమ్మీడియట్ ఒకసారి మాకు అలా తప్పిపోతే five thousand five thousand five thousand ముగ్గురు వెళ్ళాం భువనేశ్వర్. అందులో మధ్యలో ఉన్నవాడు ఓ తర్వాత వెళ్దాం నెమ్మదంగా అన్నాడు స్లోగా. అరే టూ అవర్స్ చెక్అవుట్ టైం అంటే మనం చెక్ ఇన్ వాళ్ళు తీరుబడిగా వెళ్ళాం. అప్పుడే జస్ట్ వెళ్ళిపోయింది బస్సు లోపల నుంచి ఎయిర్పోర్ట్లో. అప్పుడు ఏమైంది, ఏ నువ్వు ఏది చూడు, ఇండిగో చూడు, నువ్వు ఏది చూడు, ఒక్కొక్క టికెట్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నాడు వాడు, ఫిఫ్టీన్ అంటే యాభై వేలు అవుతుంది. నేను అప్పుడు అన్ని క్యాల్కులేట్ చేసి, ఏయ్ రాహు వచ్చిన టైం ఇప్పుడు మాకు మనకు టూ ఓ క్లాక్ తర్వాత దొరుకుతుంది, టూ కే వచ్చింది. అంటే మనం అబ్జర్వేషన్ చేయాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది సైన్స్, చాలా అందమైన సైన్స్ ఇది. జాగ్రత్తగా కనుక మనం అబ్జర్వ్ చేస్తే ఆ టైములోనే మనకి ఆ సంఘటనలు జరుగుతాయి. అందుకనే sunita williams మేడంకి చక్కగా ఈ మంగళవారం నాడు దిగ్విజయంగా వస్తుంది అనమాట. అంటే ప్రతి సెకండ్ కూడా ప్రాబ్లమే పాపం, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేదాకా కూడా ప్రాబ్లమే, డేంజరే. ఎందుకంటే Kalpana Chawla just one second fuel అయిపోయింది, వన్ సెకండే, ఆ వన్ సెకండ్ టూ సెకండ్స్ చాలు బ్లాస్ట్ అయిపోవడానికి. ఇప్పుడు వచ్చినటువంటి సముద్రంలో పెట్టాలా అవన్నీ కూడా, ఎవ్రీథింగ్ సిస్టమ్ ఎక్కడికక్కడ డేంజర్, అన్ని దాటుకొని వస్తుంది sunita williams. మళ్ళీ నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అతి త్వరలో మళ్ళీ ఆమె మూడోసారి కూడా వెళుతుంది. ఇది ఎవరికి తెలియనటువంటిది, మనం ముందే ఫోర్కాస్ట్ చేస్తున్నాం. మళ్ళీ నువ్వు నెక్స్ట్ ఇంటర్వ్యూలో చక్కగా మనం మన ప్రేక్షకులను అడగొచ్చు అనమాట. Such a dare and dashing women and she the pilot officer. అందుకనే ఆమెకి కుజగ్రహం బాగా ఉంది, అందుకనే మేషరాశి లక్షణాలు ఎక్కువ ఉన్నాయి ఆమెకి. అంటే the Mars is favouring her.
Okay sir, thank you thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.